చరిత్రాత్మక warangal నగర అభివృద్ధిపై మా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. కాకతీయులు పాలించిన గొప్ప చరిత్ర ఉన్న ఈ warangal నగరాన్ని తెలంగాణకు రెండవ రాజధానిగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో కార్యాచరణ రూపొందిస్తున్నాం. హైదరాబాద్కు ధీటుగా warangal నగరాన్ని అభివృద్ధి చేయబోటమే మన ఇందిరమ్మ రాజ్యము యొక్క లక్ష్యం. రెండు వేల యాభై వరకు జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకొని దానికి అనుగుణంగా warangal నగర అవసరాలకు సరిపోయే మాస్టర్ ప్లాన్ని రూపొందించబోతున్నాం. warangal నగరానికి ఇంగర్ ఇన్నర్ రింగ్ రోడ్ మరియు ఔటర్ రింగ్ రోడ్డు పనులను యుద్ధ ప్రాతిపదికన చేపడుతున్నాం. వరంగల్లో ఎయిర్పోర్టు నిర్మాణానికి కృషి చేస్తున్నాం. గత ప్రభుత్వం ఆర్భాటంగా శంకుస్థాపన చేసి గాలికి వదిలేసిన warangal సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం పనులు వేగవంతం చేశాం. అలాగే నర్సంపేటలోని మెడికల్ కాలేజీ మరియు హాస్టల్ని అతి కొద్ది రోజుల్లోనే ప్రారంభించుకోబోతున్నామని చెప్పటానికి సంతోషిస్తున్నాను. warangal నగరం వరదకి ముప్పుకు గురి కాకుండా వరద నీరు సాఫీగా వెళ్ళటానికి నాలాలను విస్తరిస్తున్నాం. డిజాస్టర్ ర్యాపిడ్ ఫోర్స్ బలోపేతం చేస్తున్నాం. warangal పాత బస్ స్టేషన్ స్థానంలో అత్యంత అధునాతన సౌకర్యాలతో కొత్త బస్ స్టాండ్ని వేగవంతంగా పూర్తి చేయాలన్నది ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం. గత ప్రభుత్వం వరంగల్లో నిల్మ నిర్మించ తలపెట్టిన కాళోజీ క్షేత్రానికి శంకుస్థాపన చేసి గాలికి వదిలేస్తే మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే కళాక్షేత్రం పనుల్ని యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేస్తున్నాం. వచ్చే నెల సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన కాళోజీ నారాయణరావు గారి జన్మదిన సందర్భంగా కాళోజీ కళాక్షేత్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారని ఈ సందర్ ఈ సందర్భంగా మీకు తెలియచేయటానికి సంతోషిస్తున్నాను.